Welcome to SumanTv. నేను మీ నవీన్. సామాన్యుడితో SumanTv, సామాన్యుల కోసం SumanTv. నేను ఇప్పటి వరకు 100+ డాక్టర్స్తో ఇంటర్వ్యూస్ అయితే చేశాను. అందులో కార్డియాలజీ, డర్మటాలజీ, న్యూరాలజీ, అదేవిధంగా ఆర్థోపెడిక్ సర్జన్స్ ఇలా చాలామందే ఉన్నారు. కానీ రీసెంట్గా 1 మంత్ బ్యాక్ ఒక doctor తో ఇంటర్వ్యూ చేశాను. Laparoscopic and laser surgeon doctor Kareddy Sridhar Reddy గారు, treatment రేంజ్ హాస్పిటల్ నుంచి. ఆయనతో ఇంటర్వ్యూ అన్నప్పుడు మొదటిగా కొంచెం భయపడ్డాను. భయం కంటే కూడా సిగ్గు, మొహమాటం, బిడియం అని అనుకోవచ్చు. ఎందుకంటే నేను ఇప్పటివరకు పొలిటికల్ ఇంటర్వ్యూస్ చేశాను, అదేవిధంగా కొన్ని రకాల health అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేశాను డాక్టర్స్ తోటి. సో ఈ ఇంటర్వ్యూ ఏంటంటే సుంతి ఆపరేషన్ అంటే సర్కంసెషన్, అదేవిధంగా పైల్స్కి సంబంధించిన ఇంటర్వ్యూస్ అనమాట. ఇవి చేస్తే నా సర్కిల్లో ఎలా ఉంటుంది, వాళ్ళు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు అనేసి అనుకున్నాను. కానీ ఆ ఇంటర్వ్యూ చేసిన తర్వాత అక్కడ వచ్చిన కమెంట్ చూసి ఖచ్చితంగా దీనిపైన ఒక అవేర్నెస్ అయితే తీసుకొని రావాలి, మాకు తెలియని విషయాల గురించి మీరు చెప్పారు సార్ అని చెప్పేసి చాలా కమెంట్ అయితే చేశారు. అప్రిషియేషన్స్ చాలా అయితే వచ్చాయి. సో ఇప్పుడు దీన్ని 5 నిమిషాలు 6 నిమిషాలు కాకుండా మాకున్న డౌట్స్ అన్నీ కూడా ఒక క్వశ్చన్ రూపంలో మేము పెడుతున్నాం సార్, దీన్ని సార్ని అడగండి అని చెప్పేసి అన్నారు. సార్ని రిక్వెస్ట్ చేశాను, ఒక పోడ్కాస్ట్ అయితే చేద్దాం సార్ అన్నాము. సో సార్ కూడా యాక్సెప్ట్ చేశారు. ఇప్పుడు మన స్టూడియోలో ఉన్నారు treatment రేంజ్ హాస్పిటల్ నుంచి ప్రముఖ laparoscopic and laser surgeon doctor Kareddy Sridhar Reddy గారు. మరి ఇంకెందుకు ఆలస్యం, సార్తో చాలా వివరాలు అడిగి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, నా పర్సనల్ క్వశ్చన్ సార్ ఇది, అంటే ఎవరు పెద్ద కమెంట్ పెట్టింది కాదు, నేను అడుగుదా ఉన్నాను. అంటే మీరు ఈ సర్కంసిషన్ పైల్స్ సైడ్ రావాలని ఎందుకు అనిపించింది మీరు, అంటే ఈ లేజర్ త్రూ నుంచి?
యాక్చువల్గా నేను జనరల్ సర్జరీ చేసేటప్పుడు, అంటే ట్రైనింగ్లో ఉంటాం కదా, పీజీ చేసేటప్పుడు ఈ సర్కంసిషన్ సర్జరీ ఒక 15-20 సర్జరీస్ అన్న అయ్యేటివి. బట్ మా ప్రొఫెసర్స్ కావచ్చు, మా సీనియర్స్ కావచ్చు, కానీ మాకు ఇచ్చేవాళ్ళు కాదు. ఎందుకు ఇచ్చేవాళ్ళు కాదు అంటే మేము ఎక్కువ కట్ చేస్తామేమో, ఎక్కువ కట్ చేస్తే మళ్ళీ వానికి సరిపోదు. అండ్ ఇంకొకటి కూడా ఏంటి అంటే ఆ సర్జరీ చూస్తుంటే కూడా బ్లీడింగ్ అయ్యేది, బ్లీడింగ్ లోపల కుట్లేయాలి, వాడు అసలు తిరగకుండా పేషెంట్ పడుకునే ఉంటుండే, ఎక్కడ మూవ్ కాకుంటుండే, వారం 10 రోజులు కూడా కాదు నెల రోజులు కూడా బయటికి రాకుంటుండే. ఒకటి ఎప్పుడు అనిపించేది, ఇంత చిన్న పెద్ద పెద్ద ఆపరేషన్స్, లాప్రోస్కోపిక్ ఆపరేషనే మనం గంటలు నడిపిస్తున్నాము, 2 గంటల డిశ్చార్జ్ చేస్తున్నాము, అట్లాంటిది ఎందుకు ఇది ఇంత కాంప్లికేషన్ ఉంది అన్నట్టుగా ఒకటి మైండ్లో ఉండిండే నాకు.
ఓకే.
దాంతోపాటు పైల్స్ కూడా, మీరు అన్నట్టు పైల్స్ కూడా ఓపెన్ సర్జరీలో చాలా నరకం. అది పేషెంట్గా అనుభవిస్తేనే తెలుస్తుంది తప్ప బయట నుంచి మనం మాట్లాడితే తప్పది. ఎందుకంటే వాళ్ళకి విపరీతమైన పెయిన్ ఉంటుంది. ఎంత పెయిన్ ఉంటుందంటే నిజంగా వాళ్ళు నెల రోజులు గాయమవుతారు, ఇంటి నుంచి బయటికే రారు.
అసలు వాళ్ళని చూస్తేనే ఆ పైల్స్ వచ్చాయా అని ఈజీగా కామెడీగా మాట్లాడేవాళ్ళు ఒకప్పుడు, కానీ వాళ్ళ నరకం వాళ్ళకు ఉంటుంది అది.
ఈజీగా సో ఇవన్నీ చూశాక దీనికి సింప్లిఫైడ్గా ఏదన్నా ఉంటే చేయాలి, సింప్లిఫైడ్గా ట్రైన్ చేసుకుందాము అన్నట్టుగా ఈ స్టాప్లర్ అనేది ఒకటి ట్రైన్ చేసుకున్నాను. And even laser and stapler technique కూడా నేర్చుకున్నాను. దానిలో కొంచెం మనం అవగాహన పెంచడము, దానిలో కొంచెం ఎక్కువ సర్జరీ చేయడము, ఇట్లాంటివి చేస్తుంటాం. ఆల్మోస్ట్ ఆల్ ఒక 300 సర్జరీస్ ఓన్లీ నేను పైల్స్ అండ్ స్టాప్లర్ చేస్తుంటాను.
ఓకే.
ఇప్పుడు సర్కంసిషన్ పైల్స్ అంటేనే treatment రేంజ్ హాస్పిటల్, అందులో మీరు గుర్తుకు వస్తూ ఉంటారు.
మంత్లీ.
సో అసలు వరల్డ్లో లేని స్టాప్లర్స్ మన దగ్గర ఉన్నాయంటున్నారు కదా, ఏంటి దాని ప్రత్యేకత ఏంటి, ఏమున్నాయి సార్ స్టాప్లర్స్?
ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ స్టాప్లర్ అనేది బయట చాలా కంపెనీస్ కూడా దొరుకుతున్నాయి. బట్ ఇక్కడ కేఎస్ఆర్ అనే బ్రాండ్ స్టాప్లర్ ఏదైతే ఉందో ఇది మనం ఒక 8 ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాము.
ఓకే.
ఇందులో మనం కొన్ని ఇన్పుట్స్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు తయారు చేసే స్టాప్లర్స్ ఏవైతే ఉన్నాయో వరల్డ్ వైడ్లో అమ్ముతూ ఉంటారు అందరూ. బట్ బయట కంట్రీస్కి చూసుకుంటే మన ఇండియన్ కంట్రీస్కి ఉన్న అంటే మన ఇండియన్ కమ్యూనిటీ వాళ్ళకి చూసుకుంటే కనుక మనకు ఉండే స్కిన్ థిక్నెస్ ఎలా ఉంటుంది, సెన్సిటివ్ ఎలా ఉంటుంది, సో అవన్నీ డిపెండ్ అయ్యి మనం ఒక స్టాప్లర్కి ఇన్పుట్ ఇచ్చామన్నట్టు.
ఓకే.
అట్లా ఇన్పుట్ ఇచ్చిన తర్వాత అందులో బ్లేడ్ థిక్నెస్ ఎంత ఉండాలి, ఆ పిన్స్ థిక్నెస్ ఎంత ఉండాలి, పిన్స్ జిగ్జాగ్గా పడాలా, స్టేప్లర్స్ సైడ్ టు సైడ్ పడాలా, ఒక్కొక్క స్టాప్లర్కి సైజ్ అంటే మధ్యన గ్యాప్ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు కంటిన్యూషన్ వేసామనుకోండి రక్తం బ్యాక్ వెళ్ళదు కాబట్టి గ్యాప్ ఉండాలి, చిన్న గ్యాప్ ఇస్తుంటారు అన్నట్టు.
Yes.
ఆ గ్యాప్ ఎంత ఉండాలి, ఇట్లాంటివన్నీ మనం ఇన్పుట్ ఇవ్వడం జరిగింది. సో 8 ఇయర్స్ బ్యాక్ చూసుకుంటే కనుక వచ్చిన స్టాప్లర్లు వెరీ డిఫరెంట్ స్టాప్లర్స్.
Okay.
అందులో ఒక సిలికాన్ రింగ్ అనేది ఉండేది, అది అప్పుడు లేకుండే. తర్వాత మనం ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది సిలికాన్ రింగ్ అనేది కావాలి అని చెప్పేసి.
Okay.
దాన్ని బట్టి ఇప్పుడు సిలికాన్ రింగ్ తయారు చేయడం జరుగుతుంది. సో ఆ సిలికాన్ రింగ్ ఏదైతే ఉందో మన పేటెంట్ రైట్స్ అవి మనం తయారు చేయించుకున్నాము.
Okay.
ఆ సిలికాన్ రింగ్ యొక్క థిక్నెస్ కాదు, అది ఎంత సాఫ్ట్ ఉండాలి, దానివల్ల ఎటువంటి డిసడ్వాంటేజెస్ ఉంటాయి సిలికాన్ రింగ్ లేకపోతే అనేది మనం ఒక 8 ఇయర్స్ బ్యాక్ మనము చూసామన్నట్టు. దానికోసమని కొన్ని స్టాప్లర్లు తయారు చేయించుకున్నాం ఎక్స్క్లూజివ్గా మన సెంటరు మన టీఆర్హెచ్ పేర్ల మీద మాత్రమే దొరికే స్టాప్లర్స్ కొన్ని ఉన్నాయి.
Okay. Okay.
అందులో
KSR stapler అంటే కారెడ్డి శ్రీధర్ రెడ్డి గారా?
కారెడ్డి శ్రీధర్ నా పేరు పెట్టేసుకొని అట్లా చేసుకున్నాము.
ఓకే, మీ పేరే. ఓకే.
యూజువల్గా బయట వాడే స్టాప్లర్ కానీ అన్నీ చూడడానికి ఇలాగే ఉంటాయి, వైట్ కలర్లో ఉంటాయి అన్నట్టు.
ఎస్.
సో ఇదేంటంటే చూడడానికి ఒక ఈ షేప్ ఉంటుంది, వై షేప్లో ఉంటుంది. అన్ని స్టాప్లర్లు ఇదే కలర్లో ఉంటాయి, ఇదే షేప్లో ఉంటాయి, ఇదే టైప్ ఉంటాయి. దీనిలో మనం చూస్తే కనుక కేఎస్ఆర్ అనే బ్రాండ్ ఒకటి రాసి ఉంటుంది, ఇది ఒరిజినల్ బ్రాండ్ అన్నట్టు.
Yes.
ఓకే, బయట కొన్ని బ్రాండ్స్ ఉంటాయి, అవి ఒరిజినల్ స్టేప్లర్స్ కావు. ఎందుకు ఒరిజినల్ స్టేప్లర్స్ కావు, దానివల్ల వచ్చే కాంప్లికేషన్ ఏందనేది మీకు చెప్తాను.
Okay. Okay.
So ఈ కేఎస్ఆర్ స్టాప్లర్లో ఇది లాక్ అన్నట్టు. ఈ లాక్ తీసి మనం ఫైర్ చేస్తాం అన్నట్టు.
Okay.
So బయట దొరికే మార్కెట్లో దొరికే స్టాప్లర్స్ అన్నీ ఇవే స్టేప్లర్, ఇవి మామూలు నార్మల్ స్టేప్లర్స్ అంటాం.
Okay.
ఇందులో ఏ స్టేప్లర్ వాడినా మంచిదే, ఏ స్టేప్లర్కి దాని అడ్వాంటేజ్ దానికి ఉన్నాయి.
Okay.
కాకపోతే ఏంది అంటే బెటర్మెంట్, ఎవరికైతే బెటర్మెంట్ కావాలనుకుంటున్నారో, లేకపోతే అస్సలు బ్లీడింగ్ ఉండొద్దు అనుకుంటున్నారో, వాపు ఉండొద్దు అనుకుంటున్నారో, తొందరగా హీల్ అవ్వాలనుకుంటున్నారో, లేకపోతే డిస్కంఫర్ట్, సర్జరీ అయిన తర్వాత అస్సలు డిస్కంఫర్ట్ ఉండొద్దు, ఒకవేళ అనుకోకుండా ఎరెక్షన్ అయితే కనుక, ఎందుకంటే ఈ సర్జరీ అయిన తర్వాత ఎరెక్షన్ అవ్వకూడదు, 15 రోజులు అవ్వకూడదు, 15 రోజులు అవ్వకూడదు.
Oh. అంటే ఎన్ని రోజులు అవ్వకూడదండి ఎరెక్షన్స్? ఓ, సర్జరీ అయిన తర్వాత 15 రోజుల వరకు. అది మన చేతిలో లేనిది కదా, ఎట్లా మరి?
సో దానికి ఏం చేస్తామంటే మనము ఎర్లీ మార్నింగ్ లేవమని చెప్తుంటాం. ఎర్లీ మార్నింగ్ ఎవ్రీ 1 అవర్కి ఒకసారి లేసి అటు ఇటు తిరగమని చెప్తుంటాం.
ఓ, కొన్ని ట్రిక్స్ మీరు చెప్పేసేస్తారు.
సో ఈ స్టాప్లర్ ఏంటంటే ఇది ఎవరికైనా వేయొచ్చు, ఏమంటారు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా వేయొచ్చు. ఇందులో సైజెస్ కూడా చూసుకుంటే కనుక ఎవరి దగ్గర లేని అవైలబుల్ లేని సైజెస్ మన దగ్గర ఉన్నాయి. యూజువల్గా బయట చిన్నపిల్లలకి చేయాలంటే భయపడుతూ ఉంటారు, ఎందుకంటే స్టాప్లర్ సైజులు ఉండవు, ఒకవేళ బ్లీడింగ్ అయితే కంట్రోల్ చేయలేమన్న ఉద్దేశంతో.
ఈ స్టాప్లర్తో పిల్లలకు కూడా చేయొచ్చు.
చిన్న అప్పుడే పుట్టిన బిడ్డది కూడా చేసేసేయచ్చు. సో వాళ్ళకి కావాల్సిన స్టాప్లర్ సైజ్ ఏంటంటే 11 నెంబర్. ఆ 11 అనేది ఎక్కడ దొరకదు ఇండియాలో, ఓన్లీ మన కేఎస్ఆర్లో మాత్రమే 11 సైజ్ అవైలబుల్ ఉంటుంది.
ఓకే
సో 11, 12, 15 అట్లా ఎవ్రీ 3 3 mmకి ఒక్కొక్క స్టాప్లర్ అవైలబుల్ ఉంటుంది. అప్ టు 36 వరకు ఉంది నా దగ్గర.
ఓకే
యూజువల్గా ఇండియన్ కమ్యూనిటీకి 34, 36 అనేది రేర్గా ఉపయోగపడుతుంది.
ఓకే. అంటే స్కిన్ థిక్నెస్ని బట్టి స్టాప్లర్ మారుతుందా?
కాదు, ఆ గ్లాన్స్ సైజుని బట్టి స్టాప్లర్ మారుతుంది. అంటే Penis యొక్క గర్త్, పెనీస్ యొక్క సైజు, పెనీస్ యొక్క స్కిన్ అవన్నిటిని బట్టి స్టాప్లర్ మారుతుంది.
Okay okay. Okay
so ఇది నార్మల్ స్టాప్లరు, మనం రెగ్యులర్గా వాడే స్టాప్లర్ కూడా ఇదే. ఇంకొక స్టాప్లర్ ఉంది నా దగ్గర, ఇది చూస్తే ఇది గోల్డ్ స్టాప్లర్ అంటాం. ఇది ఈ గోల్డ్ స్టాప్లర్ చూడడానికి కూడా సేమ్ why షేప్లోనే అనిపిస్తుంది, కానీ కొంచెం షేప్ మారి ఉంటుంది.
okay. Yes yes. Yes
and ఇది లాక్ అన్నట్టు. సో ఇది చూడడానికి ఎట్లా ఉంది, గోల్డ్ కలర్లో ఉంది అండ్ షేప్ కొంచెం మారింది.
yes. ఇక్కడ ఓపెన్ ఎస్
అండ్ ఇక్కడ చూసుకుంటే కనుక ఒక పెద్ద హోల్ ఉంది, అందులో ఓపెన్ లేదు, ఇక్కడ హోల్ కనిపిస్తుంది.
ఎస్ ఇక్కడ ఓపెన్ కనపడుతుంది సార్, దానికి ఓపెన్ లేదు. ఎస్ ఎస్.
హోల్ కనిపించడం కాకుండానే ఇందులో అడ్వాంటేజ్ ఏంది అంటే కనుక ఆ స్టాప్లర్కి ఈ స్టాప్లర్కి ఇందులో వాడే సిలికాన్ రింగ్ నేను ఏదైతే పేటెంట్ రైట్స్ చెప్పానో అది ఇందులో అవైలబుల్ ఉంటుంది. అంతేకాకుండా ఇందులో వాడే పిన్స్ ఏవైతే ఉంటాయో చాలా సన్న స్టెయిన్లెస్ స్టీల్ పిన్స్ ఉంటాయి, జిగ్జాగ్లో ఉంటాయి, సైడ్ టు సైడ్ కాకుండా జిగ్జాగ్లో ఉంటాయి.
ఓకే ఓకే.
జిగ్జాగ్లో ఉండడం వల్ల అస్సలు వాపు రాదు అండ్ హీలింగ్ ఫాస్ట్ ఉంటుంది. అంతేకాకుండా పెయిన్ ఉండదు, బ్లీడింగ్ ఉండదు, ఓకే, డిస్కంఫర్ట్ అస్సలకే ఉండదు. అండ్ ఈ స్టాప్లర్తో ఎంతటి థిక్ స్కిన్ అయినా ఇది కట్ చేయగలుగుతుంది, అది అంత కట్ చేయలేదు. ఓసారి కటింగ్ అయిన తర్వాత బ్లీడ్ అయ్యే అవకాశాలు ఉంటాయి, విడిపోయే అవకాశాలు ఉంటాయి, వాపు వచ్చే అవకాశం ఉంటుంది, దీనిలో రాదు.
Oh okay okay.
సో ఇది కొంచెం ప్రీమియం స్టేప్లర్ అన్నట్టు. ఈ ప్రీమియం స్టేప్లర్ ఏంది అంటే ఇది ఎవరి దగ్గర దొరకదు, ఇది ఓన్లీ కేఎస్ఆర్ బ్రాండ్లో మాత్రమే దొరుకుతుంది. అది కూడా హైదరాబాద్లో ఉన్న టీఆర్ఎస్ treatment రేంజ్ హాస్పిటల్ మాత్రమే అవైలబుల్గా చేశాం ఇది, ఇంకా బయట ఎక్కడ దొరకదు.
Okay
ఇంకొక స్టాప్లర్ ఉంది, ఇది బ్లాక్ స్టేప్లర్ అని చెప్పేసి. అయితే ఈ బ్లాక్ Stapler ఏంది అంటే అవి చూడ్డానికి గోల్డ్ కానీ బ్లాక్ కానీ కొంచెం సిమిలర్గా ఉంటాయి, కాకపోతే ఈ విడత అనేది పెద్దగా ఉంటుంది, బ్లాక్లో చాలా పెద్దగా ఉంటుంది దాంతో కంపారిజన్ చేస్తే.
okay. సిమిలర్గా ఉన్నాయి.
అండ్ ఇందులో వాడే పిన్స్ ఇంకా సన్న పిన్స్, దానికంటే సన్న పిన్స్ వేసాం. సో అది రెండు చూడడానికి ఒక రకంగా ఉంటాయి, కానీ చాలామంది సార్ ఓన్లీ కలరే మార్చిండ్రు, కలర్ తప్ప ఏం లేదని చాలామంది నన్ను అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. ఓకే, ఎందుకంటే చూడడానికి అంత సేమే ఉంది అని ఓన్లీ కలర్ డిఫరెన్స్ ఉంది, మీరు కలర్ డిఫరెన్స్ తోటే మమ్మల్ని మాయ చేస్తున్నారు అని చాలామంది నన్ను క్వశ్చన్ చేశారు, అడిగిన వాళ్ళు ఉన్నారు, క్రాస్ క్వశ్చన్స్ కూడా అడిగారు.
<laughs> ఓకే. ఓకే.
అయితే ఇక్కడ అడ్వాంటేజ్ ఏమైతుంది దానికి దీనికి అంటే కనుక ఇందులో వాడే సిలికాన్ రింగ్ దానికంటే ఇంకా సాఫ్ట్ ఉంటుంది. అండ్ పిన్స్ కూడా ఎంత సన్న పిన్స్ అంటే అంత సన్న పిన్స్ ఉంటాయి దీనిలో. అంటే ఇక్కడ పిన్స్ గురించి నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే ఎంత సన్న పిన్స్ ఉంటే అంత ఫాస్ట్గా హీలింగ్ ఉంటుంది, పెయిన్ ఉంటుంది మెయిన్గా. ఆ పిన్స్ సైజు అవి మ్యాటర్స్ అన్నట్టు.
ఓకే.
సో ఇందులో అంతా 12 నుంచి 24 పిన్స్ పడతాయి.
సో అవి కూడా వెరీ జిగ్జాగ్లో ఉంటాయి, అసలు దాంతో పాటు ఇంకా జిగ్జాగ్లో ఉంటాయి. సో దీనివల్ల అసలు బ్లీడింగ్ ఉండదు, పెయిన్ ఉండదు, ఎరెక్షన్ అయినా సడన్గా ఎరెక్షన్ అయినా కానీ గ్యాప్ రాదు. ఇవి ఏవి స్టాప్లర్తో రావు. ఇది వెరీ ప్రీమియం స్టాప్లర్. ఇది ఓన్లీ మన సెంటర్లో తప్ప ఇంకెక్కడ దొరకదు, ఇది అవైలబుల్ కూడా లేదు.
చాలా thank you sir, me valuable time అయితే మాకు ఇచ్చారు. సో దీని గురించి ఒక అవేర్నెస్ ఆల్రెడీ మీరు చేస్తూ వస్తున్నారు, కానీ మన వీడియోస్ కింద కమెంట్స్ పెట్టిన దాని ప్రకారం వాటికి కూడా మనం ఆన్సర్ చేద్దాం సార్ అన్నప్పుడు, లేదు నవీన్ ఖచ్చితంగా చేద్దాం అని చెప్పేసి స్టూడియోకి వచ్చారు. సో మంచి వాల్యుబుల్ టైం అయితే మాకు ఇచ్చారు.
ఎస్,
ఇది మొత్తానికి ఏంటంటే సర్కంసిషన్ కావచ్చు, పైల్స్ కావచ్చు, ఏదైనా వచ్చాయనంటే మీలో మీరే బాధపడిపోయి భయపడిపోయి సో దానికి నుంచి దూరంగా పారిపోయే కంటే కూడా దీనికి సంబంధించి హైదరాబాద్ treatment రేంజ్ హాస్పిటల్లో doctor కారెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వాళ్ళ టీం అందరూ కూడా దీని గురించి చేస్తూ ఉన్నారు. అంటే సర్జరీలు అయితే చేస్తూ ఉన్నారు. ఎలాంటి పెయిన్ లేకుండా ఏదైనా ఈ సర్కంసిషన్కి సంబంధించి అంటే సుంతి ఆపరేషన్కి సంబంధించి ఆ సెన్సిటివిటీ ఎక్కువ ఉండడం వల్ల కొంచెం పెయిన్ అనిపిస్తుంది తప్ప మామూలుగా అయితే ఇది పెయిన్లెస్ treatment అని చెప్పేసి చెప్తున్నారు. ఈ ప్రాబ్లం ఉన్నవారైతే సార్ నెంబర్ కూడా కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం. హాస్పిటల్ వారితో మీరు మాట్లాడచ్చు, అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. Thank you sir. Thank you.
Thank you అండి.